బీడీ కార్మికులకు హౌసింగ్ ఒరిజినల్ పట్టాలు ఇవ్వాలని కోరుతూ మైనార్టీ ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ అహ్మద్ షరీఫ్ను ఆవాజ్ నగర కమిటీ ఆధ్వర్యంలో కలిసి వినతి పత్రం ఇచ్చారు. ఈ సందర్భంగా ఆవాజ్ నగర కమిటీ నాయకులు మాట్లాడారు.
కర్నూలు నగరంలోని జోరాపురం 19వ వార్డు నందు గల 817 మంది లబ్ధిదారులైన బీడీ వర్కర్స్ ఉన్నారని, గతంలో ఎంఏ గఫూర్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం ద్వారా సెంట్రల్ లేబర్ వెల్ఫేర్ స్కీమ్ కింద ఒక్కొక్క లబ్ధిదారునికి 5,000 రూపాయలు కలెక్టర్ మరియు లేబర్ కమిషనర్ పేరు మీద జాయింట్ డీడీ తీసి ఉన్నారన్నారు. అనంతరం వారికి స్థలాలు కేటాయించారని, ఆ స్కీమ్ కింద ఇల్లు కట్టించుకున్న బేస్ మట్టం లెవెల్, లింటల్ లెవెల్ ఉన్న వారికి జీరాక్స్ పట్టాలను మాత్రమే ఇచ్చారని, అయితే అక్కడి భూమి హక్కుదారులుగా ఉన్నవారు నష్టపరిహారం తీసుకుని కూడా మళ్లీ కోర్టుకు పోవడం జరిగిందన్నారు. తదనంతరం ఆ స్థలాల్లో వారికి పట్టాలు ఇవ్వకుండా ఆపివేశారన్నారు. అయితే ప్రస్తుతం ఈ ఇళ్లకు సంబంధించిన స్థలాలలో కోర్టుకు సంబంధించి ఎటువంటి తగాదా లేదని, కోర్టు పేరు చెప్పి అధికారులు పట్టాలు ఇవ్వకుండా ఆపుతున్నారన్నారు. ఇళ్ల స్థలాలకు, ఇళ్లకు వెంటనే పట్టాలు ఇప్పించాలని వారు కోరారు.